ఓం శ్రీ అనంతాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో 2025 సంవత్సరంలో అనంత పద్మనాభ వ్రతం ఎప్పుడు వచ్చింది, ఈ రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఈ వ్రతం ఆచారం ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే చేసుకోవాలా, ఇంకా పూజా నియమాలు అన్నీ కూడా వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అందుకని వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భాద్రపద శుక్ల చతుర్దశి రోజు అనంత పద్మనాభ వ్రతం ఆచరించుకోవాలి. ఈ 2025 సంవత్సరంలో అనంత పద్మనాభ వ్రతం 2025 సెప్టెంబర్ 6 శనివారం రోజు వచ్చింది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మయే పాండవులకు ఉన్నటువంటి కష్టాలు తొలగేందుకోసం ఈ వ్రతాన్ని ఆచరింపచేశారని మనకి పురాణాలు అయితే చెప్తున్నాయి. ఎవరైతే ఈ అనంత పద్మనాభ వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి ఉన్నటువంటి సమస్త కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోయి అనంతమైనటువంటి సిరి సంపదలు అష్టైశ్వర్యాలు అన్నీ కలుగుతాయని, ఇంకా మనకున్నటువంటి సమస్త కోరికలన్నీ కూడా తీరి మనకున్నటువంటి సమస్తమైన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని అంటారు. ఈ వ్రతం ఆచరించడానికి ఏదైనా ఆచారం ఆనవాయితీ ఉండాలా అంటే అవసరం లేదండి. చాలా వరకు అయితే వ్రతం ఆచారం ఉన్నవారు తప్పకుండా వ్రతం అయితే ఆచరిస్తూ ఉంటారు. కానీ భరించలేని కష్టాలు బాధలు ఉన్నవారు ఈ వ్రతాన్ని ఎవరైనా సరే ఆచరించవచ్చు. అంటే ఈ కష్టం మేము ఇంకా భరించలేము, ఈ కష్టం మాకు తీరదు అనుకునే కష్టం నుండి మీరు బయటపడాలంటే సులభంగా ఈ వ్రతాన్ని అయితే ఆచరించండి. ఒక సంవత్సరం ఈ వ్రతం చేయడం ఆచరిస్తే 14 సంవత్సరాల పాటు ఈ వ్రతం అయితే ఆచరించాలండి. 14 సంవత్సరాలు ఈ వ్రతం చేసిన తర్వాత ఆఖరి సంవత్సరం అంటే 14వ సంవత్సరం 14 ఉద్యాపనగా 14 కుండలను అయితే దానం చేస్తారు. వ్రతం ప్రారంభించిన తర్వాత ఈ 14 సంవత్సరాలు ఏ సంవత్సరమైనా ఒకవేళ ఏదైనా కారణాల వల్ల వ్రతం ఆచరించుకోవడం కుదరకపోతే ఆ సంవత్సరం వదిలేసి నెక్స్ట్ సంవత్సరం మీరు ఈ వ్రతం అయితే చేసుకోవచ్చు. వ్రతం చేయడం ఆచారం లేని వారు, వ్రతం చేయలేని వారు ఈ రోజున మీరు స్వామివారికి మామూలుగా పూజ అయితే చేసుకోవచ్చండి. వ్రతంలా కాకుండా మీరు ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీనారాయణులను పూజించుకోవచ్చు. ఇంకా అనంత పద్మనాభ వ్రతానికి వచ్చేస్తే అనంత పద్మనాభ వ్రతంలో మనకి ముఖ్యంగా 2 కలశాలు అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ఒకటి యమున కలశం, మరొకటి వ్రతం ఆచరించినప్పుడు శ్రీమన్నారాయణ్ణి ఆహ్వానించుకోవడం కోసం మనం పెట్టుకునే పూజల్లో పెట్టుకునేటటువంటి కలశం. పూజ చేసుకునేటప్పుడు కలశం ఆనవాయితీ ఉంటే తప్పకుండా కలశం పెట్టుకుని పూజ చేసుకోండి. ఆనవాయితీ లేకపోతే కలశం పెట్టుకోకుండా కూడా మీరు ఈ వ్రతం ఆచరించుకోవచ్చు. అయితే ఈ వ్రతంలో మీకు కలశం ఆనవాయితీ ఉన్నా లేకపోయినా కూడా మీరు యమున కలశాన్ని అయితే తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ వ్రతానికి ముఖ్యంగా ఒక ఎరుపు రంగు తోరాన్ని సిద్ధం చేసుకోవాలండి. ఈ తోరానికి మనం 14 ముళ్ళు వేసి ఈ తోరాన్ని అయితే సిద్ధం చేసుకోవాలి. ఈ పూజకు తోరం అనేది చాలా ముఖ్యమండి. ఒకవేళ తోరం సిద్ధం చేసుకోవడానికి ఎరుపు రంగు దారం లభించకపోతే తెలుపు రంగు దారాన్ని తీసుకుని తెలుపు రంగు దారానికి మనం కుంకుమనైతే అప్లై చేసుకుని తోరం అయితే సిద్ధం చేసుకోవాలండి.
తోరానికి ముళ్ళు వేసేటప్పుడు పువ్వులు అవి పెట్టకుండా మామూలుగా ముళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది. 14 ముడులు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ తోరాన్ని అయితే కట్టుకోవాలి. అందుకోసం అన్ని తోరాలు కూడా సిద్ధం చేసుకోండి. ఈ పూజలో 7 పడగలు కానీ 14 పడగలు కానీ వచ్చేటట్టుగా ఆదిశేషుణ్ణి అయితే దర్భలతో తయారు చేసుకుని పూజించాలండి. ఒకవేళ మీకు ఆదిశేషుణ్ణి తయారు చేసుకోవడానికి దర్భలు లభించకపోతే మీరు పేపర్ పైన కానీ లేదంటే ఏదైనా ఇత్తడి ప్లేట్ పైన కానీ ఆదిశేషుడి ఆకారం వేసుకుని మీరు పూజ అయితే నిర్వహించుకోవచ్చండి. లేదంటే సర్ప ప్రతిమ ఉంటే సర్ప ప్రతిమకి మీరు పూజనైతే నిర్వహించుకోవచ్చు. మీరు ఏ విధంగానైనా ఈ వ్రతం ఆచరించుకోవచ్చు. ఈ రోజున మనం ముఖ్యంగా అనంత పద్మనాభ స్వామిని పూజించాలి. స్వామివారు శేషతల్పంపై నిద్రిస్తున్నట్టుగా కనిపిస్తారండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి ఫోటో. ఈ విధంగా మీరు ఫోటోని ప్రింట్అవుట్ తీసుకుని మీరు పూజలో పెట్టుకుని వ్రతం ఆచరించుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ ఫోటో లభించకపోతే స్వామివారు శ్రీమన్నారాయణుడి అవతారంలో ఉంటారు కదండి, ఆ ఫోటో అయినా మీరు తెచ్చుకుని పూజ చేసుకోవచ్చు. ఇంక ఈ వ్రతం ఆచరించే రోజు సూర్యోదయానికంటే ముందుగానే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకుని తలస్నానం ఆచరించి ముందుగా గడపకు పసుపు రాసి గడపను అందంగా అలంకరించుకుని గుమ్మం ముందు అందమైన రంగవల్లులు వేసుకుని ఇంటిని అందంగా అలంకరించుకోవాలి. ఆ తర్వాత పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకుని నిత్య పూజ పూర్తి చేసుకోవాలి. తర్వాత స్వామివారికి పూజ ఎక్కడైతే నిర్వహించుకోవాలనుకుంటామో అక్కడ స్వామివారి పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. స్వామివారి పీఠాన్ని ఏర్పాటు చేసే చోట ముందుగా శుభ్రం చేసి గోమయంతో కానీ పసుపుతో కానీ అలికి బియ్యపిండితో ముగ్గు పెట్టుకుని ఒక పీటకు కూడా పసుపు రాసి బియ్యపిండి కుంకుమతో బొట్లు పెట్టి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి ఆ పీట పైన ఏదైనా ఎరుపు రంగు వస్త్రం ఉంటే ఏర్పరిచి 3 కానీ 5 కానీ గుప్పిళ్ళు బియ్యం పోసి స్వామివారి చిత్రపటం పెట్టుకుని స్వామివారి చిత్రపటాన్ని కూడా గంధం కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకుని స్వామివారి చిత్రపటాన్ని మీ దగ్గర ఉన్నటువంటి పువ్వులతోటి పువ్వుల మాలలతోటి అందంగా అలంకరించుకోవాలి. ఇంక ఈ రోజు పూజ చేసేవారు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకుంటే మంచిదండి. తర్వాత పూజలో కలశాలను అయితే ఏర్పాటు చేసుకోవాలి. కలశాలను బియ్యం పైన కానీ గోధుమల పైన కానీ వడ్ల పైన కానీ ఏర్పాటు చేసుకోవాలి. యమున కలశం ఏర్పాటు చేసుకోవడం కోసం రాగి, వెండి, ఇత్తడి చెంబు తీసుకుని నిండుగా నీళ్లు పోసుకుని ఆ చెంబులోకి కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, ఒక చిల్లర నాణెం, ఒక పోక చెక్కను వేసుకోవాలి. ఈ విధంగా మనం యమున కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. ఇంకా రెండవ కలశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలంటే మనం వ్రతాలకి పూజలకి ప్రత్యేకంగా కలశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటామో ఈ కలశాన్ని కూడా అదే విధంగా ఏర్పాటు చేసుకోవాలండి. కలసం అంతా ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం దర్భాలతో చేసినటువంటి నాగప్రతిమ ఉంటుంది కదండి, ఆ ప్రతిమను ఈ కలసం పైన పెట్టుకోవాలి. ఈ వ్రతంలో చాలా వరకు చాలా మంది 14 సంఖ్యలోనే అన్ని కూడా తీసుకుంటూ ఉంటారండి. అంటే 14 రకాల పువ్వులు, 14 రకాల నైవేద్యాలు, 14 దీపాలు పూజలో పెట్టి స్వామివారికి పూజ చేస్తూ ఉంటారు. పిండి దీపాలు కానీ మామూలుగా దీపాలు కానీ పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటారండి. అన్ని దీపాలు మేము పూజలో పెట్టలేమనుకుంటే 2 దీపాలు అయినా పెట్టుకుని మీరు పూజ చేసుకోవచ్చు. దీపారాధన కోసం ఆవు నెయ్యి ఉపయోగించండి. లభించకపోతే నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ముందుగా దీపారాధన చేసి దీపం దగ్గర 2 అక్షింతల పుష్పాలు ఉంచి దీపానికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఆచమనం సంకల్పం చేసుకుని ఇప్పుడు ముందుగా మనం పసుపు గణపతిని పూజలో పెట్టుకుని పసుపు గణపతికి పూజను అయితే నిర్వహించుకోవాలండి. స్వామివారిని షోడశోపచార ఉపచారాలతో కానీ పంచోపచారాలతో కానీ పూజించుకోవాలి. స్వామివారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఈ వ్రతం 14 సంవత్సరాలు కూడా నిర్విఘ్నంగా కొనసాగాలి అంటే తప్పకుండా స్వామివారికి, వినాయకుడికి నమస్కారం చేసుకోవాలండి. ఈ 14 సంవత్సరాలు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా వ్రతం నిర్విఘ్నంగా కొనసాగేలాగా చూడు తండ్రి అని స్వామివారికి నమస్కారం చేసుకోండి. వినాయక పూజ పూర్తయిన తర్వాత మనం పూజలో యమున కలసం పెట్టుకున్నాం కదండి, అందుకని ముందుగా యమునా నదికి అయితే మనం పూజ నిర్వహించుకోవాలి. చాలా వరకు ఈ వ్రతాన్ని చాలా మంది యమునా నది తీరాన్ని అయితే ఆచరిస్తూ ఉంటారటండి. మనకంత యమునా నది తీరాన్న అందుబాటు ఉండదు కాబట్టి మనం ఇలా యమునా కలసంలోకి యమునా నదిని ఆహ్వానించుకుని మనం అమ్మవారికి పూజ చేయాలి. మీకు అమ్మవారి శ్లోకాలు, స్తోత్రాలు ఇవన్నీ కూడా గూగుల్ చేసుకుంటే అన్నీ కూడా వస్తాయండి. ఆ మంత్రాలు అవన్నీ కూడా చదువుకుంటూ మీరు ఆ కలశానికి పూజను అయితే నిర్వహించుకోండి. యమున పూజ అయిన తర్వాత మనం స్వామివారికి పూజ చేసుకోవాలి. పూజలో రెండవ కలసం పెట్టుకున్నాం కదండి, ఈ కలసంలోకి అనంత పద్మనాభ స్వామి వారిని ఆవాహన చేసుకుని ఈ కలసం దగ్గరే మనం స్వామివారికి పూజ చేయాలి. స్వామివారికి రోజు షోడశోపచార పూజ నిర్వహించుకోవాలండి. స్వామివారి షోడశోపచార పూజ మంత్రాలు అన్నీ కూడా మనకి గూగుల్ చేసుకుంటే వస్తాయండి. ఆ మంత్రాలు చూసుకుంటూ మీరు స్వామివారికి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ పూజలో మీకు కలసం పెట్టుకున్న ఆచారం లేదనుకోండి, మీరు దర్బలతో చేసినటువంటి నాగప్రతిమ ఉంది కదండి, ఆ ప్రతిమకే మీరు పూజ చేసుకోవచ్చు. ఆ నాగప్రతిమను ఏదైనా ఒక ప్లేట్లో పెట్టుకుని ఆ ప్రతిమలోకి మీరు స్వామివారిని ఆవాహన చేసుకుని పూజను అయితే చేసుకోవచ్చు. అదాంగ పూజ చేసేటప్పుడు అక్షింతలతో పూజ చేయాలి. ఇంకా అష్టోత్తర శతనామావళి చదివేటప్పుడు 14 రకాల పుష్పాలు ఉంటే 14 రకాల పుష్పాలతోటి పూజ చేయవచ్చు. లేదు అంటే ఒక పుష్పాన్ని 14 తీసుకుని మీరు పూజ చేసుకోవచ్చు. అంటే ఒక రకం పుష్పాన్ని 14 తీసుకుని పూజ చేసుకోవచ్చు. ఇంకా తులసి దళాలు, మారేడు దళాలతో కూడా మీరు స్వామివారికి పూజ చేసుకోవచ్చండి. ముఖ్యంగా స్వామివారికి ఎరుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలంటే ప్రీతి అంటారు కాబట్టి ఎరుపు రంగులో ఉన్నటువంటి పుష్పాలతో స్వామివారికి పూజ చేయండి. పూజ అంతా పూర్తయిన తర్వాత స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా 14 రకాల పళ్ళు కానీ నైవేద్యాలు కానీ చేసి సమర్పిస్తూ ఉంటారండి. అని చేయలేమనుకుంటే ఒకే నైవేద్యాన్నే తయారు చేసి వాటినే 14 సంఖ్యలో మీరు నైవేద్యాన్ని అయితే నివేదించాలి. ఈ విధంగా స్వామివారికి నైవేద్యాలు అయితే సమర్పించాలండి. ఆ తర్వాత స్వామివారికి తాంబూలం, పూర్ణఫలమైన కొబ్బరికాయని కూడా నివేదించి సాంబ్రాణి ధూపం చూపించి కర్పూర నీరాజనం సమర్పించాలి. స్వామివారి పూజ అయిన తర్వాత అమ్మవారికి కూడా పూజ నిర్వహించుకోవాలండి. లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వులు సమర్పించి కుంకుమ అర్చన నిర్వహించుకుంటే మంచిదండి. స్వామివారితో పాటుగా అమ్మవారికి కూడా పూజ చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. స్వామి అమ్మవార్లకు పూజ పూర్తయిన తర్వాత మనం పూజలో పెట్టుకున్నటువంటి తోరం ఉంది కదండి, ఆ తోరానికి 14 ముడుల దగ్గర మనకి 14 మంత్రాలు అయితే ఉంటాయండి. ఆ 14 మంత్రాలు చదువుకుంటూ తోరగ్రంథి పూజ నిర్వహించుకోవాలి. తోరగ్రంథి పూజ నిర్వహించుకున్న తర్వాత తోరాన్ని చేతి కట్టుకోవాలి. తోరాన్ని చేతి కట్టుకున్న తర్వాత కొన్ని అక్షంతలను చేతుల్లోకి తీసుకుని మనకి అనంత పద్మనాభ వ్రతకథ అయితే ఉంటుంది. ఆ వ్రతకథ అంతా కూడా పూర్తిగా చదువుకుని కథ పూర్తయిన తర్వాత కథాక్షంతలను కొన్ని స్వామివారి పాదాల దగ్గర ఉంచి కొన్ని అక్షంతలను మన శిరస్సును అయితే ధరించాలి.
నేను ఆల్రెడీ మన ఛానల్లో వ్రతకథ గురించి వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వ్రతకథ వీడియో అయితే ఉంది, చూడండి. వ్రతకథ పూర్తయిన తర్వాత మళ్ళీ స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా వ్రతం ఆచరించినప్పుడు కొన్ని నియమాలు అయితే తీసుకోవాలండి. ఈ వ్రతం చేసినప్పుడు మనం ఉల్లి, వెల్లుల్లి, నాన్ వెజ్ లాంటివి తీసుకోకుండా ఉంటేనే మంచిది. నేలపైనే పడుకోవాలి. బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలండి. ఇంక ఉపవాసం ఏ విధంగా ఉండాలి అని అంటే ఉదయం పూజ పూర్తవుతుంది కదండి, 12 1 గంటలోపు మనకు పూజ పూర్తయిపోతుంది. ఆ తర్వాత ఆహారం తీసుకోవచ్చు. లేదంటే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ఆహారం తీసుకోవచ్చు. సాయంత్రానికి ఏదైనా అల్పాహారం తీసుకోండి మధ్యాహ్నం భోంచేసిన వారు. ఇంకా చేతికి కట్టుకున్నటువంటి తోరణి ఎప్పుడు తీయాలని అని అంటే ఆడవారైతే మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఆటంకాలు అవి మీరు ఒక రోజు ఉంచుకోండి తోరాన్ని. కుదురుతుంది అనుకుంటే 14 రోజులైనా ఉంచుకోవచ్చండి. 14 గంటలు కానీ 14 రోజులు కానీ ఉంచుకోవచ్చు మీరు. మగవారైతే సంవత్సరం అంతా కూడా ఉంచుకుంటారు. నెక్స్ట్ మళ్ళీ అనంత పద్మనాభ వ్రతం వచ్చినప్పుడు పాత తోరం తీసి కొత్త తోరం అయితే కట్టుకుంటారు. ఈ తోరాన్ని తీసేసినప్పుడు ఆడవారు చాలా జాగ్రత్త పరచుకోవాలండి. 14 సంవత్సరాలు కూడా వ్రతాలు పూర్తయిన తర్వాత ఈ 14 తోరాల్ని కూడా మనం వాటర్లో అయితే నిమజ్జనం చేయాలి. ఈ తోరాన్ని మనకి వ్రతకథలోనే ఉంటుందండి. తోరాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎక్కడైనా పడవేయడం ఇలాంటివి ఏవి కూడా చేయకూడదండి. ఈ 14 సంవత్సరాలు కూడా ఈ వ్రతం పూర్తయ్యే వరకు మనం ఈ పాత తోరాలన్నీ కూడా జాగ్రత్త పరచుకోవాలండి. ఇది ఒకటి బాగా ముఖ్యంగా గుర్తుంచుకోండి. మనకి వ్రతకథలో ఉంటుందండి తోర మహిమ గురించి. మీరు వ్రతకథ విన్నా చదివినా మీకు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ వ్రతం ఆచరించినప్పుడు స్వామివారికి నివేదించే నైవేద్యాలలో గోధుమలతో చేసినటువంటి నైవేద్యం తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. ఈ విధంగా అనంత చతుర్దశి రోజు అనంత పద్మనాభ వ్రతాన్ని అయితే ఆచరించుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.